హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల్ కానిపర్తి గ్రామానికి చెందిన నరెడ్ల సీతారామరెడ్డి అనే నేను అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారి ఆశీర్వాదం తీసుకొని సర్పంచ్గా పోటీ చేయడానికి కానిపర్తి గ్రామంలో నామినేషన్ వేయడానికి నేను ముందుగా అంబేద్కర్ గారి ఆశీస్సులు తీసుకొని బయలుదేరడం జరుగుతుంది. గారి ఆశీర్వాదంతో పాటు నా ఊరు ప్రజల ఆశీర్వాదం కూడా నాకు ముఖ్యంగా భావించి నా ఊరు ప్రజల సహకారంతో నేను సర్పంచ్గా విజయం సాధించి నా ఊరు ప్రజలకు నేను చాలా మంచి పనులు చేయడానికి నేను ఎల్లవేళలా సహకరిస్తానని కోరుకుంటున్నాను. గతంలో చేసినటువంటి పనుల లోపాలు ఏవైతే ఉన్నాయో నేను వాటిని విమర్శించడం లేదు. కానీ వాళ్ళకంటే ఎక్కువ, వాళ్ళకంటే మంచి పనులు చేయడానికి నేను మండలంలో ఉన్నటువంటి అధికారులను కానీ, జిల్లాలో ఉన్నటువంటి అధికారులను కానీ అందరి సహాయ సహకారాలు తీసుకొని అవసరం అనుకుంటే వాళ్ళ కాళ్ళ మీద పడి అయినా కూడా నా ఊరు డెవలప్మెంట్ కొరకు నేను బాగా కృషి చేయడానికి ముందుకెళ్తున్నాను.